4000 ఇచ్చిండా ముసలోళ్లకు? పెద్ద మనుషులకు కేసీఆర్ ఒక్కరికే ఇస్తాండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. ముసలవ్వకిస్తా, ముసలయ్యకిస్తా, నరికిండు కదా, ఇచ్చిండా? 500 బోనస్ వచ్చిందా? బోగస్ అయిపోయిందా? 2 లక్షల రుణమాఫీ వచ్చిందా? స్కూటీలు వచ్చినాయా? మరి ఏమొచ్చింది? ఎందుకు వేయాలి కాంగ్రెస్ కోటు? ఏం చేసిండి ముఖ్యమంత్రి 3.5-4 నెలల నుంచి? ఏం లేదు, ఒకటే పని, చిల్లర మాటలు ఉద్దర పనులు, చిల్లర మాటలు ఉద్దర పనులు. చిల్లర మాటలు అంటే ఎట్లుంటాయంటే, సెక్రటేరియట్ పోయిండు, పోయినాక ఎట్లా ఎంత గంభీరంగా ఉండాలి ముఖ్యమంత్రి అంటాడు. పోయిండు, పోయి ఏమంటాడు, ఇకిలిచ్చుకుంటా హిహి అనుకుంటా, నేను ఈడాళ్ళు అంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చిన ఖాళీ కుండలు ఉన్నాయంటాడు. నాకు తెలియక అడుగుతా, గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద తువాలు కప్పుకొని దొంగరాత్రి ఎవడు తిరుగుతాడే లంక బిందెల కోసం? ఎవరు? పాడుబడ్డ గడీలల్లో, పాడుబడ్డ గుడులలో ఎవడు తిరుగుతాడో లగాయించి చెప్పాలి. మరి ఇక revanth reddy ఇదివరకు ఏం పని చేస్తున్నాడో నాకైతే తెలియదు, కానీ లంకె బిందెలు కావన్నాడు ఆయనకు. లంక బిందెలు ముఖ్యమంత్రి కూడా లంకె బిందెల కోసం తిరుగుతాడే. ఇంకా ఎంత గలీజు మాటలు, నా కొడుకుల్లారా కత్తిరిస్తా, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, మెడల పేగులు వేసుకుంటా. అరే నువ్వేమైనా బోటి కొట్టేటోని వారా, నాకు అర్థం కాదు. మెడల పేగులు వేసుకొని తిరిగేటందుకు నాకు అర్థమే కాదు, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా. నాకు ఇక్కడికి వచ్చేటప్పుడు మా జగదీష్ రెడ్డి అన్న ఫోన్ చేసిండు, మా సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి. నిన్న మొన్న ఏమైందట అంటే, అక్కడ సూర్యాపేటలో బస్సు, ఇక ఫ్రీ బస్సు బాగా రష్ ఉంటుంది కదా, అందులో జేబులు కొట్టుడు కూడా చాలా అయిందట. ఆయనతో ఏమైంది, సూర్యాపేటలో గిట్టనే ఒకళ్ళు జేబులు కొట్టేస్తే వాళ్ళు ఒక పిల్లగాన్ని పట్టుకొని వాడిని పోలీసులకు అప్పచెప్పింది. పోలీసు వాళ్ళు ఆయన రెండు చంపితే కూడా వాని దగ్గర ఏం దొరకలే, వాని మీద పర్సు లేదు, పైసలు లేవు, ఏం లేవు. దవడమికలు రెండు చంపితే కూడా ఏం దొరకలే. ఆఖరికి జేబులకి వెళ్ళి మాత్రం కత్తెరెళ్ళింది. వాడిని అడిగిరట, మరి నువ్వు జేబు దొంగ కాకపోతే కత్తెర ఎందుకు పెట్టుకున్నావు అని. అవును సార్ నన్ను అడుగుతున్నావు, మరి రేవంత్ రెడ్డిని అడుగుపో, ఆయన ఎందుకు పట్టుకు తిరుగుతుండో. గిట్లున్నది కథ ముఖ్యమంత్రి. ఇక మన కర్మ కాకపోతే గిన్నె మన ముఖ్యమంత్రి, ఆయన మాట్లాడే మాటలు దౌర్భాగ్యానికి మనం వినాలి.